వింజమూరు మండలంలోని సాతానువారిపాలెం, లెక్కలవారిపాలెం గ్రామాలలో జనసేన, బీజేపీ నాయకులతో కలిసి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రచారంలో ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తుందని అన్నారు. ఉదయగిరి నియోజకవర్గ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు అఖండ మెజారిటీ దిశగా ముందుకు పోతున్నారని తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని గెలిపించుకుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి రాజధానిగా పరిపాలన ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ రంగారావు, జనసేన నాయకులు శ్రీను, లక్ష్మీనారాయణ, ఎంపీటీసీ మౌనిక, బీజేపీ నాయకులు మాల్యాద్రి, కొండలరావు, రాజా, దాసరి శ్రీను తదితరులు పాల్గొన్నారు.